ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
SumanTV ప్రేక్షకులకి నాగరఘు నమస్కారం. ఇటీవల కాలంలో ముఖ్యంగా భర్తలు ఎదుర్కొంటున్న ప్రధానమైన సమస్య పాస్పోర్ట్ ఇష్యూ. అంటే పాస్పోర్ట్ ఇష్యూ అనగానే ప్రేక్షకులకి కొంత అవగాహన వచ్చి ఉండొచ్చు. ముఖ్యంగా ఈ 498 కేసుల యొక్క సంఖ్య ఎప్పుడైతే ఎక్కువైందో, ఇవన్నీ కోర్ట్స్లో సంవత్సరాల తరబడి పెండింగ్ ఉంటున్నాయో, వీటిల్లో వీళ్ళు ముద్దాయిగా కంటిన్యూ అవుతున్నారో, ఎక్కువ మంది ఎన్ఆర్ఐలే ఉండటం జరుగుతుంది. అంటే ఇండియా వచ్చి భార్యన కేసు పెడుతుంది, లేకపోతే భార్య తరఫున వాళ్ళ నాన్నగారు ఎవరో కేసులు పెడతారు. అట్లాగే నోటీసులు వగైరాలు వెళ్ళినప్పుడు వీళ్ళ పేరెంట్స్ మీద, పేరెంట్స్ ఇక్కడ ఉంటారు, అబ్బాయి పేరెంట్స్ ఇండియాలో ఉంటారు, వాళ్ళ మీద ప్రెషర్ తీసుకొచ్చి అలాగే అబ్బాయిని కూడా పిలిపించి షూరిటీలు తీసుకోవటము, ఈ కోర్టు వాయిదాలకి రావటం జరుగుతూ ఉంటుంది. అలాగే అట్ the same time అతను ఏదో ఫారిన్ కంట్రీలో ఉద్యోగం చేస్తూ ఉండి ఉండొచ్చు. డెఫినెట్గా పాస్పోర్ట్ రెన్యూల్ చేయాలన్నా, లేదంటే పాస్పోర్ట్ మళ్ళీ ఇవ్వాలన్నా, మళ్ళీ అతను తిరిగి వెనక్కి వెళ్ళాలన్నా పాస్పోర్ట్ ఆఫీస్ని అప్రోచ్ అవుతున్నప్పుడు వాళ్ళు పోలీస్ వెరిఫికేషన్కి పంపిస్తారు. ఈ పోలీస్ వెరిఫికేషన్కి పంపించినప్పుడు ఇతని మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి అని రిపోర్ట్ వాళ్ళు ఇస్తారు. అంటే ఏ రకమైన చిన్న క్రిమినల్ కేసు ఉన్నా కూడా క్రిమినల్ కేసెస్ పెండింగ్ ఉన్నాయని అంటే ఆ డీటెయిల్స్ ఇస్తూ ఈ పోలీస్ వెరిఫికేషన్లో రీజనల్ పాస్పోర్ట్ అథారిటీకి ఈ పోలీసులు పంపించడం జరుగుతుంది. దాన్ని ప్రామాణికంగా తీసుకొని passport authorities renewal of passport కానీ, రిటర్న్ ఆఫ్ పాస్పోర్ట్ కానీ, అంటే granting permission to leave India కానీ ఇవన్నీ ఇబ్బందులు కలిగిస్తారు. వీళ్ళు ఏమంటారంటే కోర్టు ఆర్డర్ తీసుకురండి, మేము మీ పాస్పోర్ట్ కన్సిడర్ చేస్తామంటారు. బాగానే ఉంది. ఈ మ్యాజిస్ట్రేట్ కోర్ట్స్ దగ్గరికి వెళ్తే the magistrate may or may not accept to grant permission to leave India. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే భార్య 498 కేసు పెట్టినంత మాత్రాన భర్త తన ఉద్యోగాలన్నీ వదిలేసి ఫారిన్ కంట్రీస్లో ఈ కేసు అయ్యే వరకు ఉండాలంటే he will lose his job definitely. ఓ 2 ఏళ్ళు పడుతుంది 498 కేసు డిసైడ్ అవ్వడానికి. చాలా సందర్భాల్లో 498 కేసులే చాలా ఫాల్స్ కేసులని కోర్టులో ఎక్విటల్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ 498 కేసులో కన్విక్షన్, అల్టిమేట్గా కన్విక్షన్ సస్టైన్ అయ్యే కేసులు not even 10%. అంటే నేను హైకోర్టు దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను.
సుప్రీంకోర్టులో కూడా ఎంతవరకు సస్టైన్ అవుతాయి అంటే 498 read with 306 అంటే కమిటింగ్ సూసైడ్ లేకపోతే డౌరీ డెత్ 304B అలాంటి సందర్భాలు ఉంటేనే శిక్ష ఖరారు అవుతుంది తప్పితే మాజిస్ట్రేట్ కోర్టు అనే శిక్ష పట్టడం, దాన్ని ఉన్నత న్యాయస్థానంలో అప్రూవ్ చేయటం అనేది చాలా తక్కువ సందర్భాలు. If it is 498A alone, అలాగే 490Aతో పాటు నేను చెప్పినట్టు 306 కానీ 304 పార్ట్ 2 కానీ లేకపోతే 302 మర్డర్ కానీ ఇట్లాంటివి ఉంటేనే సుప్రీంకోర్టు వరకు వెళ్తాయి తప్పించి 498A alone will not go. So conviction రేటే చాలా తక్కువ ఉంది. ఈ లోపల ఈ ట్రయల్ తేలే వరకు అతను ఇండియా వదలద్దు అని చెప్పనంటే how it is maintainable? So దానికి కొంత వెసలుబాటు కల్పించారు. ఎప్పుడైతే మ్యాజిస్ట్రేట్ కోర్టు పర్మిషన్ ఇవ్వడో, you are not suppose to leave India అంటాడో, ఆ ఆర్డర్ని ఛాలెంజ్ చేస్తూ he can approach the honourable high court. Passport అథారిటీస్కి permission ఇవ్వండి, నేను వెనక్కి వెళ్ళటానికి, నేను ఉద్యోగం చేసుకోవటానికి అని చెప్పని అడగచ్చు. సో ఆ సందర్భంలో high court having ample power to give consideration in the passport affairs. అంటే కేసులు పెట్టడమే కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ మీద the wife is restraining her husband not to go for employment by way of these false cases. False అనేది అంటాం కూడా నేను వాడి యొక్క కన్విక్షన్ రేటుని దృష్టిలో పెట్టుకునే చెప్తున్నానండి. This is not my imagination, this is as per records. So ఎప్పుడైతే పాస్పోర్ట్ అనేది basic document to leave India, to go to abroad for his employment, దానికే ఈ కేసులు ఉన్నాయి అనే వంకతో, unless these are serious in nature, అంటే ఏ bank fraud, of course bank fraud అంటే most of the times it depends on documents. అలాగే ఇతను ఏదైనా మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యాడు, హై ప్రొఫైల్ కేసులు, అంటే నేర తీవ్రతను బట్టి అతనికి వెసలుబాటు కల్పించాలని నా ఉద్దేశం. But mere 498 is pending, mere domestic violence is pending, mere divorce cases are pending, these are not the reasons to stop his passport or to prevent that person to go to abroad. So ఈ కార్యక్రమం వినే ప్రేక్షకుల్లో ఎవరైనా ఈ బాధితులు ఉంటే, అంటే పాస్పోర్టు కోర్ట్స్ ఆమోదించకుండా మీ యొక్క జాబ్కి నిమిత్తం విదేశాలు వెళ్ళటానికి ఆపుతూ ఉండుంటే please approach the high court. ఆ నేర తీవ్రతను బట్టి high court will give orders మీకు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టి after obtaining substantial guarantee from you in the sense the passport holder or accused, courts definitely will consider your request. Sometimes lower courts may not, whereas High Court is competent enough to override the orders of the lower courts. చాలా తరచుగా యావరేజ్గా హైకోర్టులో ఈ కేసులు వస్తూ ఉంటాయి. 498 పెండింగ్ ఉంది వెళ్ళనీయట్లేదు, ఇంకోటి పెండింగ్ ఉంది వెళ్ళనీయట్లేదు. ఈ సందర్భాలను వచ్చినప్పుడు దీనికి గైడ్ లైన్సే ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ పాస్పోర్ట్ అథారిటీస్ ఇచ్చిన గైడ్ లైన్స్, అలాగే సుప్రీంకోర్టు మార్గదర్శకాలు, మన హైకోర్టు మార్గదర్శకాలు. అంటే during pendency of the trial whether an accused can travel abroad or not అనే దాన్ని బట్టి నీకు ఇందాక చెప్పినట్టుగా నేర తీవ్రతను బట్టి high courts are competent enough to decide. అంటే లోయర్ కోర్ట్స్ ఉన్నాయి, but because of certain restrictions, అదే మీరు డైరెక్ట్గా హైకోర్టును అప్రోచ్ అయ్యారు అనుకుందాం, high court will advise you to go to lower court. First lower కోర్టులో మీరు పిటిషన్ వేసి then you come to the high court అంటారు. But always the remedy is first approach the trial court if your passport is stuck and when you are intending to go to abroad for employment. In case of any circumstances, if the court below is not considering your request, then approach the High Court, make out a case, you file all the proofs with regard to your employment, with regard to employment related details, convince the High Court, furnish the guarantees as directed by the High Court, and you obtain your passport from the authorities and you go ahead with your employment. So mere pendency of criminal cases is not a bar to prevent a person to go to abroad. This is law. కాబట్టి my respectable appeal to the viewers, ఎవరైనా ఇలాంటి హ్యాజల్స్ ఫేస్ చేస్తూ ఉంటే ముందు మీ ట్రయల్ కోర్టును అప్రోచ్ అవ్వండి. మీ ట్రయల్ కోర్టు రిజెక్ట్ చేస్తే carry out that order to the High Court, make out a case, you explain under what circumstances you want to travel abroad, and you produce the evidences sense in the guarantees. Court direction ఇస్తుంది, పెండింగ్ ట్రయల్ అప్పుడు రావాలి, జడ్జిమెంట్ అప్పుడు రావాలి అని గైడ్ లైన్స్ ఇస్తుంది. You provide all necessary supporting documents as directed by the High Court and you set free to go to abroad for your employment. నమస్తే.